నమస్తే మిత్రులారా, నేను మీ Janam TV Shankar. Welcome to morning news with Janam TV Shankar. ఇక్కడ ఈనాడు పేపర్లో చూస్తే కెసిఆర్ మాది మెయిన్ ఫ్రంట్, అందుకోసమే మా ప్రయత్నం, దేశంలో రానున్నది అదే. మెయిన్ ఫ్రంట్ కేసీఆర్దే అయినప్పుడు మరి నరేంద్ర మోడీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఎన్డీఏ ఎటుపోతుంది, సోనియా గాంధీ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి యూపీఏ ఎటుపోతుంది? మరి రాష్ట్రపతి ఎన్నికలలో కేసీఆర్దే మెయిన్ ఫ్రంట్ అయినప్పుడు ఎన్డీఏ అభ్యర్థి ఎందుకు గెలుస్తాడు? ఉమ్మడి పక్షాలు నిర్వహించినటువంటి యూపీఏ అభ్యర్థి సెకండ్ ఎందుకు వస్తాడు? మరి మెయిన్ ఫ్రంట్ అభ్యర్థి గెలవాలి కదా. ఇవన్నీ ఉత్తమ మాటలు. ఏదో కలరింగ్ చేయడం కోసం అక్కడికి పోయి చెక్కులు పంపిణీ కోసం పోయిండు. వాస్తవంగా చెక్కులు పంపిణీ కోసం వచ్చిండని నితీష్ అనుకుంటుండు. నేను ఫ్రంట్ పెట్టడం కోసం పోతే నితీష్ నాకు సపోర్ట్ చేస్తున్నానని కెసిఆర్ అనుకుంటుండు. మరి ఒకరి లోపల ఉన్నది ఒకరు గ్రహించగలుగుతుర్రా లేదా ఏమర్థమవుతుందో కావట్లేదు. నాయకత్వం ఎవరిదన్న విషయంలో తొందర లేదు. నాయకత్వం ఎవరిది అన్న ఆలోచన వస్తే అసలు ఈ ఫ్రంటే ఉండదు. ఈ ఫ్రంట్ ఉండాలంటే నాయకత్వం అంటే ఎవరి కాళ్ళే మేమే ఫ్రంట్ మా చేతిలో నడుస్తుంది అనుకుంటేనే నడుస్తుంది తప్ప ఎవరు అని క్వశ్చన్ వేసుకుంటే అందరు ఒక దగ్గరికి వచ్చి క్వశ్చన్ వేస్తే ఫ్రంట్ ఉండదు, గింట్ ఉండదు. అయితే ఇక్కడ కెసిఆర్ మాట్లాడుతున్నప్పుడు నితీష్ కుమార్ లేస్తున్నాడు, ఎందుకంటే ఫ్రంట్ గురించి ఏమైనా చెప్తాడా, ఫ్రంట్లో నన్ను ఏమైనా ఇరికిస్తాడా అని. వాస్తవంగా అక్కడ చెక్కుల పంపిణీ అదొక అఫీషియల్ ప్రోగ్రాము, దాంట్లో ఆయన కూర్చున్నాడు, నితీష్ కుమార్ కూర్చున్నాడు, పక్కన తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రి కూడా కూర్చున్నాడు. కానీ ఫ్రంట్ గురించి చర్చ రిపోర్టులు తీయంగానే నితీష్ జారుకునే ప్రయత్నం చేసిండు, ఎందుకంటే ఫ్రంట్ కోసం పెట్టింది కాదు కాబట్టి జారుకునే ప్రయత్నం చేసిండు. అదేమో కెసిఆర్ గమనించి ఈయన పోతే నా పరువు ఏడబోతుందని కూర్చో కూర్చో తొందరగా అయిపోతారనే మాటలు చెప్పిండు. ఇది ఫ్రంట్ కోసం పెట్టింది కాదు అని మనకు తెలియకనే తెలుస్తున్నది. మోదీ హయాంలో దేశం అధోగతి, భాజపా వ్యతిరేక శక్తులన్నీ ఏకం కావాలి. తెలంగాణలో కూడా కెసిఆర్ వ్యతిరేక శక్తులన్నీ ఏకమవుతున్నాయి, ఏకమయ్యే టైం వచ్చింది. భాజపా వ్యతిరేక శక్తులన్నీ కూడా ఏకమవుతాయి. దేశవ్యాప్తంగా తెలంగాణలో కెసిఆర్ వ్యతిరేక శక్తులన్నీ కూడా ఏకమవుతాయి.
మరిన్ని వార్తల అప్డేట్ కోసం జనం టీవీ తెలుగుని సబ్స్క్రైబ్ చేసి లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి.